Hi friends, welcome to my channel. నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను, ఎందుకంటే మా మమ్మీ వాళ్ళు వచ్చారు, అందుకే చాలా హ్యాపీగా ఉంది నాకు. మా వారు వచ్చేసి దొంగల మైసమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళి మా వదినను మా అమ్మ వాళ్ళని తీసుకొని వచ్చాడు. మాకు షామీర్పేట దాటిన తర్వాత దొంగల మైసమ్మ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ నుంచి చాలా తక్కువ అవుతుంది మాకు రూటు జర్నీ అనేది, అందుకే ఇక్కడ దిగుతారు. ఇప్పుడు ఊర్లో డైరెక్ట్ బస్ ఉంటుంది, అక్కడ ఎక్కితే డైరెక్ట్ ఇక్కడ దిగడమే. ఇక్కడ నుంచి మా వారు వచ్చేసి తీసుకొస్తారు. ఇప్పుడు మా తేజ్గాడు అసలు కారు దిగి రానంటున్నాడు, అందుకే మా పెద్దబ్బాయి తీసుకొని వెళ్తున్నాడు లోపలికి ఎత్తుకొని మరి. అలాగే మా వదిన వచ్చేసి మా అన్నయ్యతో ఫోన్లో మాట్లాడుతుంది. మేము హైదరాబాద్కి వచ్చేసాము, నువ్వెప్పుడు వస్తావని ఫోన్ చేస్తుంది. ఆల్రెడీ మా అన్నయ్య పూణే నుంచి నైట్ బయలుదేరాడు, హైదరాబాద్లో కూడా ల్యాండ్ అయ్యాడు, ఇంకా రావట్లేదు అని ఫోన్ చేసింది. మా చిన్నబ్బాయి వచ్చేసి మా అమ్మని పిలుస్తున్నాడు, అమ్మమ్మ లోపలికి రా అని పిలుస్తున్నాడు. పిల్లలకి ఎవరికైనా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం ఉంటుంది కదా, చాలా హ్యాపీగా ఉంటారు మా మమ్మీ వాళ్ళు వస్తే మా పిల్లలు, ఎందుకంటే చాలా రోజుల తర్వాత వచ్చారు కదా దాని గురించి. అలాగే ఇప్పుడు మా ముగ్గురు పిల్లలు వచ్చేసి మొత్తం ఇల్లంతా తిరుగుతున్నారు. అలాగే మా మమ్మీ వాళ్ళు వచ్చేసి ఇప్పుడు కిచెన్లో కూర్చున్నారు. మా అమ్మ వాళ్ళు ఊరు నుంచి మాకు మురుకులు తీసుకొచ్చారు. కంపల్సరీ ఊరు నుంచి వచ్చేటప్పుడు ఏదో ఒకటి తీసుకొస్తుంది అమ్మ, కాకపోతే ఇంక ఈసారి తక్కువ తీసుకొచ్చింది, ఎందుకంటే మొన్నటిదాకా అప్పాలు తిన్నాం కదా, అందుకే ఓన్లీ మురుకులు మాత్రమే చేసుకొచ్చింది. మా వదినే, మా అమ్మ, మా ఇద్దరు పిల్లలు ఇలా కిచెన్లో కూర్చున్నారు. అలాగే నేను ఇప్పుడు వంట చేస్తున్నాను, ఎందుకంటే వాళ్ళు జర్నీ చేసి అలసిపోయి వచ్చారు కదా, అందుకే కొద్దిసేపు కూర్చున్నారు. మా తేజ్ గాడు వచ్చేసి మా వారు తీసుకెళ్లారు మా తేజ్ గారిని, మా అన్నయ్యని తీసుకురావడానికి స్కూటీ మీద తీసుకెళ్లారు. అలాగే ఇప్పుడు నేను టిఫిన్ కూడా చేస్తున్నాను, సేమియా ఉప్మా చేస్తున్నాను. నేను ఇది మామూలుగా వీడియో చూపిస్తున్నాను అంతే, పూర్తి క్లారిటీ వీడియో ఏమీ పెట్టలేదు. సేమియా ఉప్మా అయితే చాలా తొందరగా అవుతుంది టిఫిన్ అని నేను టిఫిన్ చేస్తున్నాను. ఆల్రెడీ మా వాళ్ళందరూ మురుకులు తినేశారు, మా అమ్మ ఊరు నుంచి తీసుకొచ్చినవి. అలాగే ఇప్పుడు మా అన్నయ్య కూడా వచ్చేసాడు చూడండి. మా తేజ్ గాడు మొత్తం మా అన్నయ్య దగ్గరికి వెళ్ళి అతుక్కపోయాడు. వాళ్ళ డాడీని చూడక ఈ మధ్యలో చాలా రోజులు అవుతుంది కదా, అందుకే బ్యాగు కూడా తీయనీయకుండా మొత్తం పైకి ఎక్కేసి కూర్చున్నాడు ఇలాగా. ఎంతైనా ఫాదర్ అండ్ సన్ రిలేషన్ బాగా ఉంటుంది కదా ఎవరికైనా కూడా. వాళ్ళ మమ్మీ దగ్గర కూడా అస్సలు వెళ్ళట్లేదు మా అన్నయ్య, కనీసం బ్యాగ్ కూడా తీయనివ్వట్లేదు. మా అన్నయ్య ఇప్పుడు బయటికి తీసుకెళ్తున్నాడు మా తేజ్ గారిని కొద్దిసేపు. అలాగే మా ఆయన, మా అమ్మ, మా అన్నయ్య వచ్చేసి బయట ఉన్నారు. అక్కడ ల్యా అది బిల్డింగ్ కడుతున్నారు కదా, అక్కడ ఉన్నారు. ల్యాండ్ రిజిస్ట్రేషన్ అంటే ల్యాండ్ డిస్కషన్ జరుగుతుంది. మా అన్నయ్య వాళ్ళు ల్యాండ్ తీసుకోవాలని అనుకుంటున్నారు కదా హైదరాబాద్లో, దాని గురించి డిస్కషన్ చేసుకుంటున్నారు ముగ్గురు. ఇప్పుడు మా పిల్లలు లోపలికి వచ్చిన తర్వాత ఇలా మొత్తం పెన్సిళ్లతోని గీస్తున్నారు. మా తేజ్ గాడు వచ్చేసి మా చిన్న అబ్బాయి.
మొత్తం బుక్కులంతా గీసుకున్నాడు. అలాగే మా తేజ్ గాడు వచ్చేసి మొత్తం కాలు మీద కూడా గీసుకున్నాడు. చూడండి, పెన్సిల్ మొత్తం ఇలా కాలు మీద గీసుకున్నాడు. మా పిల్లలతో చాలా బాగా ఆడుకుంటాడు మా తేజు, మా అల్లుడు. అంతలోపు నేను సేమియా ఉప్మా కూడా చేశాను. ఇప్పుడు మా వాళ్ళందరికీ పెట్టడానికి నేను ప్లేట్లలో పెడుతున్నాను. నేను సేమియా ఉప్మా రెసిపీ ఏమీ పెట్టలేదు, ఎందుకంటే గబా గబా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను, అందుకే వీడియో ఏమీ తీయలేదు. మీకు కావాలంటే నాకు ఒకసారి కామెంట్స్లో చెప్పండి, నేను మళ్ళీ చేసి చూపిస్తాను సేమియా ఉప్మా రెసిపీని. చూడండి, సేమియా ఉప్మా రెసిపీని మొత్తం నేను అందరికీ ప్లేట్లలో వేస్తున్నాను. చాలా బాగా వచ్చింది సేమియా ఉప్మా నాకు ఈరోజు. అలాగే ఇప్పుడు నేను మా చిన్న అబ్బాయికి మా మమ్మీకి ఇచ్చాను. మా లవిత్ సేమియా ఉప్మా చాలా ఇష్టపడతారు. అలాగే మా పెద్ద అబ్బాయి వచ్చేసి వర్షిత్ సేమియా ఉప్మా అసలు తినడు. మా మమ్మీకి మా వాళ్ళకి ఇచ్చాను. అలాగే మా అన్నయ్య వదిన వచ్చేసి హాల్లో కూర్చొని తింటున్నారు. అంతలోపు మా వదినే మా తేజ్ గానికి ఉప్మా కూడా రెడీ చేసింది. ఉప్మా రవ్వతోని చాలా బాగా చేస్తుంది వాని కోసం. అలాగే కొన్ని బోళ్ళు కూడా ఉంటే తోమేసింది వదినే. ఇటు వంట చేసుకుంటే బోళ్ళు తోముతుంది, తొందరగా పని అవుతుందని. చూడండి ఎలా చేస్తుందో లెఫ్ట్ హ్యాండ్తోని. నాకు విచిత్రంగా అనిపిస్తుంది మా వదినే లెఫ్ట్ హ్యాండ్తోని బోళ్ళు తోమి కడిగి పిండితే బట్టలు గిట్లా విచిత్రంగా అనిపిస్తుంది నాకు. మొత్తం ఇలా అన్ని లెఫ్ట్ హ్యాండ్తో చేస్తుంది వదినే. మా పిల్లలు వచ్చేసి ఇప్పుడు బయట ఆడుకుంటున్నారు. మెట్ల పైకి ఎక్కుతున్నాడు మా తేజ్గాడు, మా లవిత్. మా వర్షిత్ వచ్చేసి బయట ఆడుతున్నాడు ఫ్రెండ్స్తోని. ఈరోజు సండే కదా, ఇది నా సండే వ్లాగ్. చూడండి పైనకి వెళ్ళి ఇలా మూలకు కూర్చుంటాడు మా తేజ్గాడు ఎప్పుడు. అలాగే మా చిన్న అబ్బాయి కూడా కూర్చున్నాడు పక్కకు. అస్సలు రమ్మంటే రావట్లేదు ఇద్దరు. పైన బిల్డింగ్ పైన చాలాసేపు ఆడిన తర్వాత ఇలా కిందికి వస్తున్నాడు. కాకపోతే వానికి కిందికి డైరెక్ట్ మెట్లు దిగడానికి వీలు కాదు ఎక్కువ శాతం, అందుకే ఇలా మొత్తం బ్యాక్ నుంచి దిగుతాడు. చూడండి మెట్లు ఎలా దిగుతున్నాడో. ఎప్పుడు వచ్చినా ఇలా బిల్డింగ్ పైన చాలాసేపు ఆడుకుంటాడు. అలాగే ఇల్లు మొత్తం బాగా తిరుగుతాడు మా తేజ్ గాడు. పిల్లలకు ఇలా ఫ్రీగా ఉంటే చాలా బాగా అనిపిస్తుంది కదా, అందుకే నేను ఇప్పుడు చేతి పట్టుకొని తీసుకెళ్తున్నాను కిందికి. ఇలా తీసుకెళ్ళేటప్పుడు మా వానికి ఇలా అద్దాలు కనిపించాయి కదా, అక్కడ కొద్దిసేపు చూస్తాడు ఇలాగా. చూడండి ఎంత వెరైటీగా చూస్తున్నాడో. ఇలా లోపలికి వెళ్ళి బయట వాళ్ళకు చూసుకుంటా బాయ్ కానీ హాయ్ కానీ చెప్తాడు.
నేను ఇప్పుడు తీసుకెళ్తున్నాను మా తేజ్ గారిని కిందికి. రమ్మంటే అస్సలు రావట్లేదు, మనకి మెట్లు దిగనీకి రావట్లేదు. అందుకే నేను చేతి పట్టుకొని మరీ తీసుకెళ్తున్నాను. మేము ఎక్కడ ఉన్నాడో అనుకుంటే ఇలా పైకి వెళ్ళి ఆట ఆడుతున్నాడు. ఇప్పుడు కిందికి వచ్చిన తర్వాత నేను బయటికి వెళ్తా, గేట్ ఓపెన్ చెయ్యి అన్నట్టుగా నన్ను గుంజుకొస్తున్నాడు. మొత్తం ఇలా డ్రెస్ పట్టి గుంజుతున్నాడు. బయట ఆడుకున్నాడంటే చాలా ఇష్టం మా తేజ్ గానికి. చూడండి గేట్ని ఎలా తోస్తున్నాడో, మొత్తం బలంగా తోస్తున్నాడు గేట్ను. కాకపోతే గేట్ తీయనికి రావట్లేదు వానికి. అందుకే నన్ను బాగా డ్రెస్ పట్టి గుంజాడు, బయటకు పోదాం అత్త అన్నట్టుగా. బయట అయితే ఊకే ఆడుకోనికి బాగా ఫ్రీగా ఉంటుందని బయటకు వెళ్తున్నాడు. అంతలోపు మా వారు కూడా వచ్చారు. మా వారు వచ్చి లోపలికి తీసుకెళ్తున్నాడు, బయటకు వద్దురా అని. ఎందుకంటే మార్నింగ్ అంతా చాలాసేపు బయటనే ఆడాము టిఫిన్ చేసే ముందు, అందుకే లోపలికి తీసుకెళ్తున్నారు మా వారు. అలాగే మా టిఫిన్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. నేను ఈరోజు వచ్చేసి మటన్ కర్రీ అలాగే బగారా రైస్ చేద్దామని అనుకుంటున్నాను. దానికోసం ముందుగా బగారా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను కర్రీ ఉండే గిన్నెలోనే ముందుగా బగారాకు కావాల్సిన పోపు అంతా ఇలా వేసి తర్వాత ఈ పోపు మిశ్రమాన్ని రైస్ కుక్కర్లో వేస్తాను. ఆల్రెడీ నేను వీడియోలో చూపించాను కదా bagara rice and mutton curry ఎలా చేసుకోవాలో. నేను ఇప్పుడు అలానే ప్రిపేర్ చేస్తున్నాను. మా వారికి డ్యూటీ టైం అవుతుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేస్తున్నాను. మా అమ్మ, మా అన్నయ్య, మా తేజ్ గారు వచ్చేసి ఇలా ఆడుతున్నారు కిచెన్లో నేను వంట చేస్తున్నప్పుడు. అలాగే ఇందులో కొన్ని పచ్చి బటన్ కూడా యూజ్ చేశాను. ఇలా మొత్తం పోపు చేసి నేను రైస్ కుక్కర్లో వేశాను. చాలామంది అనుకోవచ్చు అక్క ఎప్పుడు మటన్ కర్రీనా బగారా రైస్ అయినా అని అనుకోవచ్చు. కాకపోతే నేను సండే రోజు ఎక్కువ శాతం మటన్ కర్రీ చేస్తాను. ఎందుకంటే మా వారు ఎక్కువ శాతం మటన్ తినడానికే ఇష్టపడతారు. చికెను ఎక్కువగా తినము మేము. ఓన్లీ బిర్యానీ చేసేటప్పుడు లేకుంటే చికెన్ సిక్స్టీ ఫైవ్, చికెన్తో రెసిపీస్ వేరే ఏమైనా ఉంటాయి కదా అవే చేస్తాము. నార్మల్ చికెన్ అయితే మేము చాలా తక్కువగా తింటాము. అలాగే మొత్తం బగారా మిశ్రమాన్ని నేను రైస్ కుక్కర్లో వేశాను. అలాగే ఇప్పుడు కర్రీ కూడా చేస్తున్నాను. ముందుగా నేను కర్రీకి కావాల్సిన అన్ని వేసాను. తర్వాత మటన్ కూడా ఒకసారి కడిగి ఇందులో వేస్తున్నాను. చాలా బాగా కుదురుతుంది నాకు మటన్ కర్రీ. అందుకే నేను మా నేను చేస్తున్నాను. ఊరికి వెళ్తే అమ్మ చేస్తుంది, ఇక్కడికి వస్తే మాత్రం నేనే వంట చేస్తాను. ఎందుకంటే మా అమ్మ కూడా తన చేతి వంట తిని తిని బోర్ కొడుతుంది కదా, అందుకే ఇక్కడికి వచ్చినప్పుడు నేను ప్రిపేర్ చేస్తాను. ఇందులో వేయడానికి కొంచెం ధనియాలు కూడా వేయించుతున్నాను. మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు ఇలా ధనియాలు కానీ ఎండు కొబ్బరి కానీ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. దానికోసం నేను ఇప్పుడు ధనియాలు బాగా వేయించి మిక్సీ పట్టాను.
నేను కర్రీ అయ్యేంతలోపు ధనియాల పొడి కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ముందుగా పచ్చి ధనియాలు, తర్వాత అందులో కొన్ని లవంగాలు వేసి ఇలా మిక్సీ పడుతున్నాను. నేను పచ్చి ధనియాల పొడి కూడా వేరే డబ్బాలో ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. కొన్ని కొన్ని కర్రీస్లలో పచ్చి ధనియాల పొడి కూడా వేస్తాను, టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే ఇలా వేరే డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు వేయించిన ధనియాల పొడి కూడా చేస్తున్నాను. దానికోసం ముందుగా ధనియాలను బాగా వేయించుతున్నాను. నాకు కొంచెం నల్లగా వేగితేనే ఇష్టం, అప్పుడే ధనియాల పొడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకే ధనియాలన్నింటినీ ఇలా వేయించుకున్నాను. దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని ఇందులో కొన్ని లవంగాలు వేసి మిక్సీ పడుతున్నాము. చాలా బాగుంటుంది ఇలా లవంగాలు వేసి మిక్సీ పట్టుకుంటే మనం అన్ని కర్రీలలో వాడుకోవచ్చు. దీన్ని అంతా ఇప్పుడు నేను ఇలా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. అలాగే నా వంట చేసుడు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు తేజుకు వచ్చేసి ఆలు రైస్ చేస్తుంది. దానికోసం ఒక చిన్న బంగాళదుంప ముక్క, టమాటా, అలాగే ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అన్నీ ఇలా కట్ చేసి పెట్టింది దాల్ రైస్ చేయడానికి. నేను మటన్ కర్రీ చేశాను. అలాగే వదిన వచ్చేసి ఇప్పుడు తేజుకు పక్కన స్టవ్ మీద దాల్ రైస్ ప్రిపేర్ చేస్తుంది. చూడండి, తేజ్ గానికి ఇలా సపరేట్గా ప్రిపేర్ చేస్తుంది, ఎందుకంటే వాడు ఎక్కువ హాట్ తినడు, అందుకే ఇలా సపరేట్గా ప్రిపేర్ చేస్తుంది ఎప్పుడు. అలాగే బగారా రైస్ కూడా ప్రిపేర్ చేశానని చెప్పాను కదా. మా వారు ఆల్రెడీ తినేసి డ్యూటీకి వెళ్ళారు, ఫాస్ట్గా టైం అవుతుందని. చూడు దాల్ రైస్లోకి రైస్ సరిపోతుందని నాకు చూపిస్తుంది వదినే. నేను వీడియో తీస్తా ఉంటే ఇలా నవ్వుకుంటూ వస్తుంది. దీన్ని ఒకసారి కడిగి అలాగే రైస్ ప్రిపేర్ చేసింది. తేజు రైస్ ప్రిపేర్ చేసే అంతలోపు పడుకున్నాడు. అలాగే మార్నింగ్ టిఫిన్ చేసి పడుకున్నాడు. చూడండి, దాల్ రైస్ ఇలా ప్రిపేర్ చేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్. మా తేజుకు అన్నీ వదినే సపరేట్గా చేస్తుంది ఇలాగా. అలాగే పడుకున్న తర్వాత మా తేజు పడుకున్న తర్వాత మేము హాల్లో కూర్చొని అందరం ఇలా అన్నం తింటున్నాము. మా వారు వచ్చేసి తినేసి డ్యూటీకి వెళ్ళారని చెప్పాను కదా. మేము తినడం కంప్లీట్ అయ్యేంతలోపు మా తేజు లేచాడు, పడుకొని లేచాడు. అందుకే వదినే అన్నం తినబెడుతుంది బయట. నేను చెప్పాను కదా మెట్ల పైకి వెళ్ళి ఆడుకుంటాడని. తేజు ఎప్పుడూ ఇక్కడే ఆడతాడు ఎక్కువ శాతం మా ఇంటికి వస్తే. పిల్లలకు బయట ఇలా తినిపిస్తే చాలా బాగా ఫ్రీగా తింటారు, అందుకే బయట తినిపిస్తుంది. మేము తినే ముందు, లంచ్ చేసే ముందు బట్టలు వాషింగ్ మిషన్లో వేశాను. మేము తినే అంతలోపు బట్టలు వాష్ అయ్యాయి. ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంటే చాలా పని తగ్గుతుంది. నాకైతే చాలా పని తగ్గింది. అమ్మ వాళ్ళు ఊరు నుంచి వచ్చారు కదా, అందుకే ఈరోజు ఎక్కువ బట్టలు వేశాను వాషింగ్ మిషన్లో. వీటన్నిటిని ఇప్పుడు నేను పైన ఎండేసి వచ్చాను. ఇప్పుడు మా వదినే అన్నయ్య వాళ్ళు వచ్చేసి ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. తేజ్ గాడు బయటికి వెళ్ళడానికి ట్రై చేస్తున్నాడు, గేట్ తీసుకొని. చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తాడో బయటికి. అన్నయ్య వాళ్ళు ఫ్రెండ్ వాళ్ళు ఉప్పల్లో ఉంటారట, నాకు కంప్లీట్గా అడ్రస్ తెలియదు. కాకపోతే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నారు అన్నయ్య వదిన వచ్చేసి.
అన్నయ్య స్కూటీ తీసుకురావడానికి వెళ్తున్నాడు. అదినే అలాగే వదిన వచ్చేసి వస్తుంది. నా సండే వ్లాగ్ ఇది. ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను నేను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం చేశానో చూపిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ఈరోజు వీడియో చూశారు కదా, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.